వయోవృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు దర్శనన్న గారు, కార్యదర్శి నీరుడు సహాదేవ్ గారు.
సూదం కేశవులు గారికి అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే భాష అనేది ఒక సముద్రం లాంటిది. ఈ భాష ఉద్యమము అనేది ఆ రోజులలో సముద్ర కిరటాలు ఎట్లా ఉవ్వెత్తున లేచినాయో ఆ విధంగా లేచినాయి. గిడుగు రామ్మూర్తి గారు వాస్తవంగా సంఘ సంస్కర్త, ఆయన మహా ఉద్యమకారుడు. అలాగే భాష, తెలుగు భాష అభివృద్ధి చెందాలని తపన ఆయనకు ఎప్పుడూ ఉండేది. ఆ తపనతోటే జిల్లా జిల్లా తిరిగి మన భాషను మనం మర్చిపోతున్నాము, మన ఆ భాష అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఎంతో కష్టపడ్డ వ్యక్తి గిడుగు రామ్మూర్తి.
కరెక్ట్.
గిడుగు రామ్మూర్తి గారికి చేయూతనిచ్చింది బాగా, ఆయనకు బాగా ఎంకరేజ్ చేసిందంటే మన గుజరా గురజాడ అప్పారావు గారు.
రైట్.
గురజాడ అప్పారావు గారు ఈయన ఏ ఉద్యమం చేసినా ముందుండి చేసేవారు. నేను చెప్పేది ఏదో ఒక కథలు కాదు, నేను ఎక్కడో దగ్గర చదివి నేను చెప్తున్నాను తప్ప నాకు తెలియదు వాస్తవంగా చెప్పాలంటే.
కరెక్ట్.
మరి పంతొమ్మిది వందల పదిహేనులో గురజాడ అప్పారావు గారు చనిపోయిన తర్వాత ఈయన ఒంటరి అయ్యాడు. గిడుగు రామ్మూర్తి ఒంటరి అయిపోయిన తర్వాత చాలా నిరాశ చెందాడు. నాకు తోడు ఎవరు లేరు, ఏం చేద్దాము, భాషా ఉద్యమాన్ని మనం ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. భాష అసలు ఉద్యమం అంటే ఏంటంటే వాళ్ళు కష్టపడ్డది గ్రాంధిక భాష, తర్వాత వ్యవహారిక భాష. ఈ రెండు భాషలను సమన్వయం చేసుకొని గ్రాంధికాన్ని కాకుండా వ్యవహారిక భాషలో అందరికీ చెప్పాలనేది. అంటే గ్రామాలలో ఉండేది, పట్టణాల్లో ఉండాలి, సామాన్య భాష, వ్యవహారిక భాష. ఇప్పుడు మనం నాన్న అంటున్నాం, మరి గ్రాంధిక భాష అంటే పితృడు అని అంటాం. అంటే ఆ పితృడు అనేది మనకు వ్యవహారిక భాషలు నడవదు, నాన్ననే అని నడుస్తుంది. కాబట్టి ఆ విధంగా భాషల కొన్ని విపులీకరించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి తెలుగు భాషను అనే ఉద్దేశంతో గిడుగు రామ్మూర్తి గారు చాలా కష్టపడ్డాడు.
ఆయన సేవలు చేసినందుకే ఇప్పుడు మనము ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదున ఎట్లయితే చేసుకుంటున్నామో అదేవిధంగా ఆగస్టు ఇరవై తొమ్మిది రోజున భాషా ఉద్యమాన్ని నడిపించిన గిడుగు రామ్మూర్తి జయంతి జరుపుకోవాలని కూడా ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి అది ఈరోజు మన కేశవ్ గారు జ్ఞాపకం పెట్టుకొని మనందరితో చేయించిండు. మన ఆయనకు నిజంగానే చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా. ఒకటి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ భాష అనేది తెలంగాణ భా విషయంలో.